హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో దేవుడి పూజకు అర్థం చెప్తాను. ముందుగా గురుబంధువులందరికీ నా నమస్సుమాంజలు. దత్తాత్రేయుడు అందరినీ కాపాడాలి. పూజ అనే పదం సంస్కృత పదం. భక్తితోనూ శ్రద్ధతోనూ నిష్కళంకమైన హృదయంతోనూ దైవ సన్నిధిలో ఆరాధన చేయటం అని అర్థము. పూజకు అర్థం ఉపాసన లేక వ్రతం చేయడం కాదు. భయం భయంగా త్వర త్వరగా విధి విధానాలు పూర్తి చేయటం కాదు. ఒక దేవుని విడిచి మరో దేవుడికి చేయాలనే తాపత్రయము ఇదే పూజ అనిపించుకోదు. మన చుట్టుపక్కల భగవంతుడు కనిపించడు, ఎందుకంటే మనం చూడాలనే అనుకోము. భగవంతుని పొందటానికి మనం ఎక్కడికి పోనవసరం లేదు. అమ్మలో భగవంతుడు ఉన్నాడు, నాన్నలో భగవంతుడు ఉన్నాడు, పిల్లల్లో భగవంతుడు ఉన్నాడు, జీవుల్లో కూడా భగవంతుడు ఉన్నాడు, చివరికి మనిషి యొక్క కర్మలో కూడా భగవంతుడే ఉన్నాడు. ఒక మొక్క నీరు పోయేట దగ్గర నుంచి అమ్మ నాన్న కాళ్ళు వత్తటము, పశువులకు సేవ చేయటం స్వయంగానే సేవ. నీ కర్మలే, నీ కర్మల్లోనే భగవంతుడు ఉంటాడు. నీవు నీ కళ్ళు మూసుకున్నప్పుడు భగవంతుడు సాక్షాత్కరిస్తాడు దేవుడు. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.